ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. నెల్లూరు జిల్లాలో కామ్రేడ్ కె పెంచలయ్య హత్యను ఖండిస్తూ ఆదివారం దుగ్గిరాలలో సిపిఎం పార్టీ నాయకులు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. శివాలయం సెంటర్లో జరిగిన కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి జెట్టి బాలరాజు, సిఐటియు మండల కార్యదర్శి జి శ్రీనివాసరావు, రైతు సంఘం మండల అధ్యక్షులు నడకుదురు యోగేశ్వరరావు, డివైఎఫ్ఐ నాయకులు B Chiranjeevi, M Subbarao, V Jaganmohan Rao, P Varaprasadarao, KVPS జిల్లా అధ్యక్షులు వై కమలాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మాదక ద్రవ్యాలను నివారించాలనే ఉద్దేశంతో ప్రజా కార్యక్రమాలను రూపొందించి ప్రజలను చైతన్యపరిచి అనేక రూపాలని రూపొందించినటువంటి కామ్రేడ్ కె పెంచలేనను నెల్లూరు జిల్లా అతి దుర్మార్గంగా గంజాయి దుర్మార్గంలో గంజాయి సేవించి హత్య చేయించడాన్ని ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి ప్రజలు ఈరోజు గంజాయి మత్తులో యువత ఉండి అనేక దాడులు చేస్తూ ఉన్నారు. కుటుంబాలు కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి. యువత కూడా చెడు మార్గాన పడి నాశనం అయిపోతూ ఉన్నారు. దాన్ని మరి పెంచలయ్య అనేక కళారూపాలు నిర్మించి అనేక చోట్ల ప్రదర్శించి దీన్ని వ్యతిరేకించినందుకు దుర్మార్గులు కక్షబూని పెంచలేని అతి దారుణంగా చంపారు. వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టాము. ఆ దోషులను వెంటనే ప్రభుత్వం పట్టుకొని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కోసం పనిచేస్తామని చెప్పేసి ఇలా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు ఇలా ప్రజా సంక్షేమాన్ని పెడచెవిన పెడతా ఉన్నారు. రాష్ట్రంలో విచ్చలవిడిగా ఇలా గంజాయి అందుబాటులో ఉంటుంది. ఈ అందుబాటులో రావటం వలన యువత పెడదారిని బట్టి నేరాలకి పాల్పడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ కామ్రేడ్ పెంచలయ్య గంజాయికి వ్యతిరేకంగా వీధి నాటికలు చైతన్యం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా నెల్లూరులో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. దీన్ని కంటగింపుగా అక్కడ గంజాయి మాదక ద్రవ్యాల బ్యాచి ఆయన్ని పొట్టన పెట్టుకున్నారు. దీన్ని తీవ్రంగా సిఐటి దుగ్గిరాల మండల కమిటీ ఈ హత్యని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దోషులను వెంటనే శిక్షించాలి. అట్లాగే ప్రభుత్వం కూడా భవిష్యత్తులో ఇట్లాంటి నేరాలు జరగకుండా గంజాయి అటువంటి బ్యాచ్ ఉక్కుపాదం మోపి దాన్ని అరికట్టాలని చెప్పేసి సిఐటి దుగ్గిరాల మండల కమిటీ
వీటితోనే ఉద్యమాన్ని ఆపాలనుకుంటే అది సాధ్యపడే పని కాదు.
సిపిఎం పార్టీ అనేక ఉద్యమాల్లో అనేక మంది త్యాగాలతో వచ్చినటువంటి పార్టీ. ఈ రకంగా ఈ ఉద్యమాలతో ఆపాలనుకొని అట్లాగే మొన్న ఈ మధ్య రైతు సంఘం నాయకుడు రామారావు గారిని హత్య చేయటం, ఈ మధ్య కాలంలో ఉద్యమం బాగా ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఇట్లాంటి దారుణమైనటువంటి సంఘటన జరగటం చాలా దురదృష్టకరం. ఇట్లాంటి దాడుల్ని ఉద్యమాలతో ఆపటం అనేది అసాధ్యమైన విషయం. భవిష్యత్తులో ఇట్లాంటి ఉద్యమాలు జరిగినప్పుడు ఇంకా ఉవ్వెత్తున లేచి ప్రజలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని, ఆ రకంగా హత్యలతోనే ఆపలేరని సిపిఎం పార్టీ తరఫున, అట్లాగే రైతు సంఘం మండల కమిటీ తరఫున మేము ఆయనకి పెంచలేక నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నాం.